ప్రముఖ సినీ నటుడు నాగభూషణం రచించి నటించిన రక్త కన్నీరు అనే నాటకం తెలుగువారికి చాలా సుపరిచితమైంది. అందులో ఓ డైలాగ్ ఉంటుంది, జీవితాంతం తోడుండాల్సిన భార్య పోయినా పర్వాలేదు కానీ పదవి లేకపోతే మాత్రం ఒక్క క్షణం కూడా మనం ఉండలేం అని ఓ రాజకీయ నాయకుడు అంటాడు. ఇక ఈ రోజుల్లో అయితే రాజకీయాల కోసం, పదవుల కోసం సర్వం వడ్డే వారు ఉన్నారు. వర్తమాన రాజకీయాలలో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్, ఎవరికి నచ్చిన రీతిలో వారు ప్రజాయుతం గడుపుతూ ఉంటారు. తాజాగా ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి కుటుంబం ముప్పై ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉంది. మాగుంట ఇంట్లో మాగుంట సుబ్బరామరెడ్డి, మాగుంట పార్వతమ్మ, మాగుంట శ్రీనివాసులరెడ్డి ఎంపీలుగా పనిచేశారు. మాగుంట శ్రీనివాసులరెడ్డి అయితే నాలుగు సార్లు పార్లమెంటు సభ్యుడిగా విజయం సాధించారు. నొప్పించక ప్రశాంతంగా తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నది మాగుంట కుటుంబ రాజకీయ స్టైల్.
మాగుంట సీనన్న మా జగమే నువ్వన్నా.
ఎవరినీ పల్లెత్తు మాట అనరు, అనిపించుకోరు. రాజకీయాన్ని ఒక పవిత్రమైన వ్యాపకంగా చూస్తారే తప్ప దాన్ని అడ్డం పెట్టుకుని అడ్డమైన పనులు చేసే తత్వం కాదు. ఏ సందర్భంలో కూడా మాగుంట కుటుంబ సభ్యులు తాము ఉన్నత పదవుల్లో ఉన్నామన్న అహం ప్రదర్శించిన దాఖలాలు లేవు, తప్పులు చేశారన్న ఆరోపణలు లేవు. ఈ నేపథ్యం మర్చిపోయి తన కాళ్ల దగ్గర మురిగే తిరిగే కొంతమంది తాడేపల్లి ప్యాలెస్ ప్రతినిధులు తరహాలో మాగుంట సేనయ్యతో సీఎం జగన్ వ్యవహరించాడన్నది లోకమంతా కోడైకొస్తుంది. ఎంపీ టిక్కెట్ కావాలంటే పలాని వారిని తిట్టాలి అని షరతు పెట్టడంతో ఎలా తిట్టాలో కూడా జాబితా సిద్ధం చేయటంతో ఇది నా వల్ల అయ్యే పని కాదు అని మాగుంట శ్రీనివాసరెడ్డి మర్యాదగా చెప్పినా వారి తలకెక్కలేదట. దానితో ఆత్మగౌరవం తాకట్టు పెట్టి మీ దగ్గర పాలేరుగా పని చేయవలసిన అవసరం లేదని నిర్మమాటంగా చెప్పి మీ టికెట్ మీ వద్దనే పెట్టుకోండి, అవసరమైతే రాజకీయాల మానుకొని గౌరవంగా జీవిస్తామే తప్ప రాజకీయాల కోసం దిగజారే ప్రసక్తే లేదని మాగుంట శ్రీనివాసరెడ్డి చెప్పినట్లు తాజా సమాచారం.